గత మూడు రోజుల నుంచి వర్షం బాగా వస్తుంది ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా ఊహించిన దానికంటే ఎక్కువ వర్షం రావడం వల్ల సమస్యలను సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి ఈ సమస్యల వల్ల ట్రాఫిక్ జామ్లు కానీ నాళాలలో కొట్టుకోపోవడం కానీ జిల్లాలలో కూడా ఇతర సమస్యలు రావడం వల్ల ఈరోజు ఎస్డిఆర్ఎఫ్ కానీ ఎన్డిఆర్ఎఫ్ కానీ ఇతర మున్సిపల్ శాఖకు సంబంధించి కానీ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి కానీ మెడికల్ అండ్ హెల్త్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ని అన్నిటినీ కూడా అప్రమత్తం చేసి ప్రజలకు ఏమాత్రం కూడా ఇబ్బంది జరగకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది ప్రధానమైన ఉద్దేశం ఈరోజు రోజు అగ్నిమాపక సిబ్బంది కానీ ఇతర సిబ్బంది ఎస్డిఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ గతంలో ఎస్డీఆర్ఎఫ్ లేకుండా మనం నూతనంగా ప్రారంభించుకొని కొత్త బృందాలను అన్నిటి చేసుకున్నాం హైదరాబాద్ నగరంలో కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ కోసం నూట యాభై బృందాలను హైదరా ఆధ్వర్యంలో మున్సిపల్ జిహెచ్ఎంసి ఆధ్వర్యంలో నూట యాభై బృందాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా నగరంలో వర్షం వస్తుందంటే గంటల కొద్ది ట్రాఫిక్ జామ్ అవుతుంది రోడ్ల మీద నీళ్లు నిలవడం వల్ల ఈ ట్రాఫిక్ జామ్ అవుతున్నది అందుకే ఈరోజు డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన అధికారులను మున్సిపల్ అధికారులను పోలీస్ అధికారులను నీళ్లను నియంత్రించడంలో చెట్లు గుడితే తొలగించడంలో కరెంటు పోతే కరెంటును పునరుద్ధరించడంలో శాఖలు వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నెరవేర్చుకుంటూనే ట్రాఫిక్ను కూడా లైన్ చేసి ప్రజలకు ఏమాత్రం అసౌకర్యం కలగకుండా పోలీస్ శాఖతో కూడా సమన్వయం చేసుకొని ముందుకు వెళ్ళాలి అందుకే వెదర్ ఫోర్ కాస్ట్ నుంచి ముందే హైద్రిపుల్ సీట్ నుంచి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి మూడు గంటల ముందే ఏ ప్రాంతంలో ఎంత వర్షం పడుతుంది ఆ ప్రాంతానికి ముందే బృందాలను పంపిస్తుంది అక్కడికి పోలీసులు కానీ డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన వాళ్ళు కానీ మున్సిపల్ శాఖకు సంబంధించిన వాళ్ళను ముందే గుర్తించి హైదరాబాద్ నగరంలో ఎక్కడ ఏ వర్షం పడుతుందో మూడు గంటల ముందే వెదర్ ఫోర్కాస్ట్ నుంచి డీటెయిల్ తెప్పించుకొని కమాండ్ కంట్రోల్ నుంచి సమన్వయం చేసుకొని అక్కడ ముందే ముందస్తుగానే బృందాలను రెడీగా చేసి ప్రజలకు ఏమాత్రం ఇబ్బంది జరగకుండా కార్యక్రమాలు తీసుకుంటున్నాం అయినా గంటల కొద్ది ట్రాఫిక్ జామ్ అయ్యే పరిస్థితి ఉన్నది ఇంకా మెడిక్లస్గా జాగ్రత్తగా పనిచేయాలి నేను కలెక్టర్లందరికీ జిల్లా కలెక్టర్లందరికీ ఇంక్లూడింగ్ హైదరాబాద్ కలెక్టర్కి నేను ఇచ్చే ఆదేశాలు మీరు పోలీస్ కమిషనర్లు అందరికీ కూడా మీరు కోఆర్డినేట్ చేసుకోవాలి ఇటు రంగారెడ్డి అటు సంగారెడ్డి ఇటు మేడ్చల్ మల్కాజ్గిరి హైదరాబాద్ ఈ హైదరాబాద్ రంగ మన రాచకొండ కమిషనర్లను పోలీసులందరూ కూడా వర్షం వస్తుందంటే ఆ ప్రాంతంలో కమిషనర్లతో సహా అందరూ గ్రౌండ్లో ఉండాలి కలెక్టర్లు కోఆర్డినేట్ చేసుకోవాలి టాప్ ఆఫీసర్ ఎప్పుడైతే గ్రౌండ్కి వెళ్తాడో పర్యవేక్షించడానికి వెళ్తాడో ఆటోమేటిక్గా మిగతా అధికారులు అందరూ కూడా పనిలో పడతారు ఈరోజు అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితి ట్రాఫిక్ జామ్ ఎన్ని గంటలలో అందులో ఉంటున్నామో తెలియని పరిస్థితి ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో మీరు అప్రమత్తంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి వీళ్ళందరినీ కూడా మనము జాగ్రత్తగా నగరానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాలలో వర్షాలు వచ్చినప్పుడు పిడుగుపాటికి మనుషులు చచ్చిపోతున్నారు ఈ మధ్య థండర్ కూడా ఎక్కువైనాయి ప్రజల్ని అప్రమత్తం చేయాలి వర్షాలు వచ్చినప్పుడు చెట్ల కింద కానీ జాగ్రత్తగా ఉండేటట్టు చెట్ల కిందనో లేకపోతే అందుబాటులోనో ఉంటే పిడుగుపాటికి పశువులు మనుషులు ఇద్దరు చచ్చిపోతున్నారు కలెక్టర్లు దీనికి సంబంధించి కూడా ఎస్పీలు ఎప్పటికప్పుడు జాగ్రత్త తీసుకోవాలి ఎక్కడైనా అనుకోని పరిస్థితుల్లో ఈ పిడుగుపాటికి ఎవరైనా మరణిస్తే ఎప్పడే ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ఆ పశువులు చనిపోయినా మనుషులు చనిపోయినా వాళ్ళకి నష్టపరిహారం ఏ విధంగా ఉండాలి వాళ్ళకు వాళ్ళకి ఏదైనా సాయం చేయాలని కూడా ఎఫ్ఐఆర్ చేయాలా ఎప్పుడెప్పుడే ఆ ఎఫ్ఐఆర్లు చేయించి అక్కడ స్థానికంగా ఉండే ఎంఆర్ఓలను మిగతా అధికారులను కూడా అప్రమత్తం చేసి వాళ్ళను మనము జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అనుకొని పరిస్థితి వస్తే కలెక్టర్లు వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి అదేవిధంగా వర్షాలు వచ్చినప్పుడే వర్షాలతో పాటు సీజనల్ డిసీజెస్ అటు రోగాలు ముఖ్యంగా అటవీ ప్రాంతంలో ఆదిలాబాదు ఖమ్మం భద్రాచలం ఐటీడిఎ ప్రాంతాలలో ఉండే గిరిజనులు ప్రధానంగా ఈ అంటు వ్యాధులకు బారిన పడుతున్నారు వాళ్ళకు రవాణా సౌకర్యాలు లేకపోవడం రవాణా సౌకర్యాలు ఉన్న వైద్య సహకారం సరిగ్గా అందకపోవడం వల్ల ఈరోజు దీనికి సంబంధించి కూడా చాలా సమస్యలు వస్తున్నాయి వర్షాలు వచ్చినప్పుడు డెంగ్యూ కానీ చికెన్గునియా కానీ మలేరియా కానీ ఇవన్నీ దోమల వల్ల కలిగే అనర్వాన్ అనారోగ్యాలు ఇవన్నీ కూడా ఎక్కడైతే నీళ్లు మల్లబడతాయో ఎక్కడైతే మడుగులాగా నీళ్ళు ఏర్పడతాయో అక్కడ ఈ దోమలు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది ఎక్కడే వాటి మీద కిరోసిన్ చల్లడం కానీ లేకపోతే దోమల మందు కొట్టడం కానీ వీటన్నిటికీ సంబంధించి కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలి ఎక్కడికక్కడ డ్రైనేజీ క్లీన్ చేయడం కానీ మోరీలను క్లీన్ చేయడం కానీ అవసరమైతే దానికి అవసరమైన మందులు చల్లడం కానీ చేయడం కానీ ఇమ్మీడియట్ దీనికి సంబంధించి తీసుకోవాలి అదేవిధంగా పిహెచ్సి సెంటర్లలో జిల్లా హాస్పత్రుల ఏరియా హాస్పిటల్స్ లో కానీ డిస్టిక్ హాస్పిటల్స్ లో కానీ డాక్టర్లందరూ కూడా విధులలో ఉండేటట్టు చూడాలి డాక్టర్లు ఎవరు ఆబ్సెంట్ అయినా వైద్య సిబ్బంది రాకపోయినా కూడా ప్రజలకు అసౌకర్యం కలుగుతుంది కాబట్టి కలెక్టర్స్ పర్యవేక్షించాలి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న డాక్టర్లను అప్రమత్తం చేయాలి వాళ్ళందరూ కూడా విధిగా పిధలకు హాజరయ్యేటట్టు చూడాలి అదేవిధంగా వాళ్ళకు మందులు అందుబాటులో కూడా ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలి ఈ వైరల్ ఫీవర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది దీనికి సంబంధించి కూడా మనం తీసుకోవాలి అదే పశువులకు సంబంధించిన విషయాల్లో కూడా అప్రమత్తంగా ఉండుకుంటూ వాటిని కూడా మనము ఎక్కడికక్కడ వాటి పశువులకు కూడా ఇబ్బంది రాకుండా అక్కడ కింది స్థాయిలో ఉండే వెటర్నరీ డిపార్ట్మెంట్స్ని కూడా అప్రమత్తం చేసి దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకోవాలి వెటర్నరీ డాక్టర్లు అందరినీ కూడా మనం పూర్తిగా అందుబాటులోకి ఉండాలి మీరు ఎప్పటికప్పుడు కలెక్టర్లకు నా సూచన ఒకటి మీరు సడన్ ఇన్స్పెక్షన్స్ చేయవలసిందే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ ఏరియా హెల్త్ సెంటర్స్ కానీ డిస్టిక్ హాస్పిటల్స్ కానీ మీరు కలెక్టర్లు విధిగా మీరు పర్యవేక్షించాలి మీరు సడన్ ఇన్స్పెక్షన్స్ చేయాల్సిందే వెటర్నరీకి సంబంధించిన దాంట్లో కూడా మీరు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి మీకు ఏఎన్సీలు అడిషనల్ కలెక్టర్స్ లోకల్ బాడీస్ కూడా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఫీల్డ్ మీదకి వెళ్ళాలి ఐఏఎస్ ఆఫీసర్లు ఎవ్వరున్న జిల్లా పరిధిలో మీరు క్షేత్ర స్థాయిలో ఆఫే పర్యటనలకు సడన్ ఇన్స్పెక్షన్లకు ఖచ్చితంగా వెళ్లాల్సిందే సెకండ్ హాఫ్ అంతా ఆఫీస్లో కూర్చోండి ఫస్ట్ హాఫ్ పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్ లేచి మీరు ఫీల్డ్ మీద ఎప్పుడైతే ఇన్స్పెక్షన్స్ పోతారో మిగతా కింది స్థాయి సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉంటారు వాళ్ళందరూ కూడా జాగ్రత్త తీసుకుంటారు వాళ్ళందరూ కూడా క్షేత్ర స్థాయిలో పనిలో నిమగ్నం అవుతారు కాబట్టి కలెక్టర్లకు నేను ఆదేశాలు ఇస్తున్నా క్షేత్ర స్థాయిలో మీరు ఖచ్చితంగా పర్యటనలకు వెళ్ళాల్సిందే ఆకస్మిక తనిఖీలు చేయాల్సిందే మన పేషీ నుంచి కూడా సీఎం వాళ్ళు ఉండే అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇస్తున్నా మీరు ఖచ్చితంగా మీ ఒక్కొక్క అధికారికి రెండు రెండు జిల్లాలు ఇచ్చిన జిల్లా కలెక్టర్లు ఏం చేస్తున్నారో నివేదిక తయారు చేసి నాకు దృష్టిలో పెట్టాలి సీఎంఓ అధికారులను సిఎస్ గారిని నేను ఆదేశాలు ఇస్తున్నా ప్రతిరోజు కలెక్టర్ల యొక్క కార్యాచరణ ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు ఆ రోజు రోజు మొత్తం ఏం చేశారో నెక్స్ట్ డే పొద్దున నాకు రిపోర్ట్ పెట్టాలి దాంతో ఏ కలెక్టర్ ఎక్కడ పోయేడు ఏమైంది ఏం సంగతి అనేది నాకు తెలుస్తుంది కాబట్టి కలెక్టర్లను కూడా సిఎస్ గారిని సీఎంఓ ఉండే అధికారులను పర్యవేక్షించమని చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నా ముఖ్యంగా అటవీ ప్రాంతంలో ఉన్న ఆదివాసీలు గిరిజనులు ఉన్న ప్రాంతాలలో మరింత అప్రమత్తంగా ఉండాలి హాస్పిటల్స్లలో మెడిసిన్స్ ఉన్నాయా లేవా డాక్టర్లందరూ డ్యూటీకి వస్తున్నారా లేదా కూడా మీరు పర్యవేక్షించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఎలాంటి కష్టం రాకుండా చూడాలి ఏదైనా వస్తే తక్షణమే ప్రభుత్వం స్పందిస్తుంది మీ దగ్గర ఉండే కంటిన్యూన్సీ ఫండ్స్ నుంచి కూడా అవసరమైతే వాడుకోండి ఏదైనా తక్కువ పట్టి సిఎస్ గారికి చెప్పండి ప్రభుత్వం వైపు నుంచి ఈచ్ కలెక్టర్ కొత్త నిధులు కూడా రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ కలెక్టర్ గారు కూడా నేను ఈ సందర్భంగా ఆదేశాలు ఇస్తున్నా అత్యవసర సమయాలలో కలెక్టర్లు ఖర్చు పెట్టడానికి కొన్ని నిధులు కూడా వాళ్ళని అడిగే పరిస్థితిని బట్టి అప్ టు వన్ క్రోన్ వరకు వాళ్ళ ఖాతాలలో నగదు ఉండేటట్టు చూడండి అత్యవసరంగా కలెక్టర్ లేదని అవసరమైతే వాళ్ళు ఆ క్షేత్రస్థాయిలో వాటిని వినియోగించుకోవడానికి ఎందుకంటే చిన్న చిన్న అవసరాలకు కలెక్టర్లు నిధుల కోసం ఎదురు చూడాల్సిన పల్లెలు వాళ్ళకు అందుబాటులో పెట్టండి అదేవిధంగా మనకు నీటి సంబంధించి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు మీరు వచ్చే నీరును వడిసి పట్టుకోవాలి వడిసి పట్టుకున్న నీరును సరైన విధంగా వినియోగించుకోవాలి నీళ్లు ఇవాలి ఎవరు ఫోర్స్ చేస్తే అట్లా కాకుండా రేషనలైజ్ చేసి ఏం అవసరం ఉంది ఎందుకంటే జూలైలో ట్వంటీ వన్ పర్సెంట్ మైనస్ వర్షాపాతం ఉంది కాకపోతే మంచి వర్షాలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం గోదావరి పేసీలో కొంత తక్కువ ఉంది కృష్ణా బేసిన్ కొంత బాగానే ఉంది కానీ గోదావరి పేసీలో కొంత తక్కుంది గత సంవత్సరం మనము దేశంలోనే అత్యధికంగా రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి చేసి దేశంలోనే మొదటి స్థానం నిలబడ్డం ఈరోజు ప్రజలు వరి ఉత్పత్తిలో చాలా పోటీపడి పెడుతున్నారు కాబట్టి ఎలాంటి క్రాప్ లాస్ లేకుండా వాటర్ మేనేజ్మెంట్ అనేది అత్యంత కీలకం కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టాలి అదేవిధంగా ఫర్టిలైజర్ కూడా ఈ వ్యవసాయానికి సాగునీటికి రెండు ఇంటర్లింపు ఒక శాఖ ఇంకొక శాఖతో సమన్వయం చేసుకోవాలి నాట్లు ఎంత వేసేదు ఎంత అవసరం ఉంది అక్కడ ఆదిలాబాద్ నుంచి మొదలుపెట్టి అచ్చంపేట వరకు వివిధ జిల్లాలలో కొన్ని రోజులు వెనుక ముందు వర్షపాతం గోదావరిలో ఆగస్టులో నీళ్ళు వస్తాయి నార్మలీ కృష్ణాలో కొంచెం ముందు వస్తాయి కానీ దాని ప్రకారం వ్యవసాయం కూడా జరుగుతే యూరియా కూడా ఏ రకంగా తీసుకోవాలో ఈ నీళ్లను అంచనా వేసుకుంటూ వర్షాలను దృష్టిలో పెట్టుకొని కంప్లీట్గా వాటర్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ఈ వ్యవసాయానికి తగ్గట్టుగా ఈరోజు మనము ఎరువులను కూడా రైతులకు అందుబాటులోకి తీసుకురావాలి చాలా వరకు మన దగ్గర స్టాక్ ఉంది బఫర్ స్టాక్ ఉంది మన ఫ్యూచర్ రిక్వైర్మెంట్ ఆగస్టు మంత్కి స్టాక్ లేకపోతే కేంద్రం నుంచి తెచ్చుకుంటాం కానీ ఇవాళ టీవీలలో పేపర్లలో చాలామంది క్యూలో నిలబడ్డట్టుగా ఫోటోలు వీడియోలు పెడుతున్నారు ప్రజలని ఎరువులు దొరకడం లేదని ఒక ఆర్టిఫిషియల్ షార్టేజ్ క్రియేట్ చేసి లేదా ప్రజల్ని సోషల్ మీడియాలో భయపెట్టి ఎరువులు అయిపోతున్నాయి ఎరువులు దొరకడం లేదని జనాలు ముందస్తుగానే షాప్ పది గంటలకు కంటే ఆ ఏడు గంటకే వచ్చి జనాలు నిల్చునే పరిస్థితి కల్పిస్తున్నారు లేకపోతే చెప్పులు పెడుతున్నారు అవి తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెడుతున్నారు అందుకనే కలెక్టర్లకు ఏం చెప్తున్నా అంటే మీ దగ్గర ఎన్ని షాపులు ఉన్నాయి వాళ్ళ దగ్గర స్టాక్ ఎంత ఉంది ఆ రోజు ఎంత స్టాక్ వాళ్ళు ఇవ్వగలుగుతారు బయట నోటీస్ బోర్డు పెట్టి క్లియర్గా డిస్ప్లేలో పెట్టండి మీరు స్టాక్ ఎంత ఉందో ఆ స్టాక్ వాళ్ళతో పెట్టించండి బయట ఖచ్చితంగా వాళ్ళ స్టాక్ ఎంత ఉంది ఎంత అవైలబుల్ ఉంది ఎవరు ఏం పరిస్థితి ఉన్నది ఏమి ఇస్తారనేది ఈ ఎరువుల డీలర్లతో ఖచ్చితంగా బయట పెట్టించండి మీరు ప్రతి ఎరువుల షాప్ దగ్గర పోయిందరు పోలీసులను అదే విధంగా రెవెన్యూ సిబ్బందిని పెట్టండి స్ట్రీమ్ లైన్ చేయడానికి తర్వాత నమ్మకం వస్తుంది మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు స్టాక్ ఉన్నది ప్రభుత్వం ఇస్తుంది ఇప్పిస్తుంది మీరెవరు దీంట్లో భయపడాల్సిన అవసరం లేదు అనేది క్లియర్గా వాళ్ళకి చెప్పాలి కాబట్టి ఈరోజు మీరు చాలా వరకు ఎరువులు ఉన్నా కూడా పెద్ద పెద్ద లైన్లు కనిపించి షార్టేజ్ ఉందనే ఒక ఒక కృత్రిమమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నాం దాన్ని కలెక్టర్లు అప్రమత్తంగా ఎదుర్కోవాలి మీ ప్రాంతంలో ఉన్న మీ కలెక్టర్ పరిధిలో ఎన్ని షాపులు ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి దాని యజమానులు ఎవరు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి అక్కడ ఉన్న స్టాక్ ఏంటి మొత్తం మీ దగ్గర ఆన్లైన్లో ఉండాలి అక్కడ బయట వాళ్ళకు బోర్డు పెట్టి బోర్డులో వాళ్ళతోని రాకొచ్చి ఇంత స్టాక్ ఉంది మేము ఇస్తామని చెప్పి మీరు మొత్తం డిస్ప్లే పెట్టి ప్రజలకు అందుబాటులో పెట్టాలి దాంతోనే ఏంటంటే ఎవరైనా అబద్ధాలు ప్రచారం చేయదలుచుకున్నా బోర్డు ఉంటే అది జనాలకు అర్థమవుద్ది ఓహో ఇక యూరియా ఉన్నది లేకపోతే ఇతర ఎరువులు ఉన్నాయి సమస్య లేదు మేము స్టాక్ ఎప్పుడు వచ్చినా తీసుకోవచ్చని కాబట్టి బయట విజిబుల్గా వాళ్ళతోని బోర్డు పెట్టించే ప్రయత్నం చేసి ప్రజలకు ఎప్పటికప్పుడు చేయాలి దాన్ని పర్యవేక్షించడానికి కూడా మీరు స్థానిక రెవెన్యూ అధికారులను పోలీస్ సిబ్బందిని కూడా వినియోగించుకోండి రేషన్ ఈ ఫర్టిలైజర్ షాప్ల దగ్గర లేకపోతే ఏమైందంటే ఇది ప్రాబ్లం అవుతుంది అదేవిధంగా ఈ ఎరువుల డైవర్షన్ మన మేము జేపీ నడ్డా గారిని కలిసినప్పుడు వారు ఒక అబ్జర్వేషన్ చెప్పింది ఇరవై ఇరవై ఐదు శాతం ఎరువులు వ్యవసాయం కాకుండా ఇతర కార్యక్రమాలకు డైవర్ట్ అవుతున్నాయి ముఖ్యంగా డీజిల్ దీంట్లో పొగ తగ్గించడానికి పొల్యూషన్ తగ్గించడానికి ఈ సబ్సిడీ ఎరువులను వాడుతున్నారు యూరియాను వాడుతున్నారని వారు చెప్పిండ్రు కాబట్టి కలెక్టర్లకు ఈ డైవర్స్ అయ్యేదాన్ని లేదా పక్క రాష్ట్రాలు బార్డర్ రాష్ట్రాలు మహారాష్ట్ర సరిహద్దులో ఉండేవాటి కానీ కర్ణాటక సరిహద్దులో కూడా పోలీసులను కొంత అప్రమత్తం చేయాలి అక్రమ రవాణా జరగకుండా ఈరోజు ఇతర వ్యాపారాలకు కమర్షియల్లో కొనుక్కోవాల్సిన యూరియా ఈరోజు సబ్సిడీలో అగ్రికల్ అగ్రికల్చర్కి ఇచ్చే యూరియాని వాళ్ళు దారి మళ్లిస్తున్నారని చెప్పి కేంద్ర మంత్రి మాకు చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో అట్లా ఇరవై నుంచి ముప్పై శాతం దారి మళ్ళుతుందని చెప్పి కేంద్ర మంత్రి గారు మాకు చెప్పారు మేము మన నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పోయి కలిసినప్పుడు సో ఈ సందర్భంగా ఇప్పటి నేను అది నోటీస్ చేయలేదు అధికారులు కూడా నోటీస్ చేసినా లేదని నాకు క్లియర్గా కటకారుకలు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్న కలెక్టర్లకి తక్షణమే వ్యవసాయాన్ని కాకుండా ఇతర వ్యాపార అవసరాలకు యూరియా ఎవరు దారి మళ్లించినా కఠినంగా వ్యవహరించండి క్రిమినల్ కేసులు పెట్టండి ఎవరున్నా కూడా ఎవరిని స్పేర్ చేయాల్సిన అవసరం లేదు రైతుల కంటే మనకి ఇంకెవ్వరు ప్రాధాన్యత కాదు రైతులకు నష్టం జరిగే పని రైతులకు కష్టం జరిగే పని ఎవరు చేసినా కూడా వాళ్ళని ఉపేక్షించడానికి వీలు లేదు ఖచ్చితంగా మీరు వాళ్ళకి సంబంధించిన నిర్ణయాలు తీసుకోండి తర్వాత ఈ యూనిట్లపై అంటే ఈ ఐ బ్లూ అండ్ డిఈఎఫ్ తయారీ యూనిట్లపై కూడా కఠినమైన అదే దీంట్లో ఒక నిఘా పెట్టి వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలనేది కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు ఆదేశాలు ఉన్నాయి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉన్నాయి టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఫిర్యాదుల కోసం ఇట్లాంటి వస్తుంది కదా దాని కలెక్టర్లు అందరూ షాప్లో ముందరే డిస్ప్లేలో రాపించి పెట్టండి ముఖ్యంగా బస్ స్టాండ్లలో అక్కడక్కడ కూడా అవసరమైతే ఈ ఎరువులకు సంబంధించి ఏదైనా ఉంటే ఏదైనా ఫిర్యాదు ఉంటే చేయడానికి టోల్ ఫ్రీ నెంబర్ని పబ్లిక్ ప్లేస్లలో కూడా మీరు దాన్ని కనిపించేటట్టుగా పెడితే దాంతో మనకు ఏదైనా కంప్లైంట్ వస్తే గా అడ్రస్ చేయడానికి ఉంటుంది చివరగా రేషన్ కార్డు రేషన్ కార్డు అత్యంత ప్రతిష్టాత్మకంగా మనం కార్యాచరణ తీసుకున్నాం మన తుంగతుర్తిలో పెద్ద ఎత్తున మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం దాదాపుగా ఇప్పటికీ రేషన్ కార్డుకు సంబంధించి మనం చాలా కార్యక్రమాలు తీసుకున్నది రొటీన్గా జరిగిపోతుంది ఈ రొటీన్గా జరిగే దాంట్లో ఏడు లక్ష ఏడు లక్షల పైన మనం కొత్త రేషన్ కార్డులను యాడ్ చేసి ముప్పై లక్షల మంది దీంట్లో యాడ్ అయినారు దాదాపు ఇప్పుడు రాష్ట్రంలో తొంభై ఆరు లక్షల తొంభై ఆరు లక్షల తొంభై ఐదు వేల రేషన్ కార్డులు ఉన్నాయి దాదాపుగా మూడు కోట్ల పది లక్షల మంది రోజు రేషన్ను ఉపయోగించుకుంటున్నారు ఇంతకుముందు రేషన్ కార్డు కానీ రేషన్ షాపులు కానీ డిమాండ్ లేదు తొట్టు బియ్యం ఇచ్చేటప్పుడు ఎవరు పెద్దగా దాన్ని పట్టించుకొని దొడ్డు బియ్యం తెచ్చుకున్న సందర్భాలు అదేదో బ్లాక్ మార్కెట్లను మిల్లర్స్ ఎవరో కొనుక్కొని ఎవరో పోయేది ఇప్పుడు ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ప్రజలకందరికీ సన్న బియ్యం ఇవ్వాలని డిసైడ్ చేయడంతో ప్రతి వాడు ఖచ్చితంగా సన్న బియ్యం తీసుకుంటున్నాడు ప్రతి మనిషికి ఆరు కిలోల చొప్పున మూడు కోట్ల పది లక్షల మందికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది నిన్న పౌర పౌరసరాల శాఖ మూడు నెలలకు ఒకేసారి సంబంధించిన రేషన్ ఇచ్చింది దాంతో రేషన్ కార్డులకు విపరీతమైన డిమాండ్ పెరిగింది ఒకటి కొత్త రేషన్ కార్డులు రెండు ఉన్న పాత రేషన్ కార్డులలో పేర్లు తొలగించడం పేర్లు చేర్పించడం ఇది ప్రధానమైన అంశాలు వీటికి సంబంధించి పూర్తి స్థాయిలో కార్యాచరణ తీసుకోవాలి అందరి సమస్యలను అడ్రస్ చేయాలి జిల్లా కలెక్టర్లకు ఈ ట్వంటీ ఫిఫ్త్ నుంచి వచ్చే నెల పది తారీఖు వరకు జిల్లా కలెక్టర్లకు శాసనసభ్యులకు జిల్లా ఇన్ఛార్జి మంత్రులకు కార్యాచరణ ఇది ఈ నెల ఇరవై ఐదు తారీఖు నుంచి వచ్చే నెల పది తారీఖు పదిహేను రోజులు అన్ని మండల కేంద్రాలల్లో ఖచ్చితంగా రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం తీసుకోవాలి అధికారికంగా అన్ని నియోజకవర్గాలలో ఉన్న మండల కేంద్రాలలో అధికారిక కార్యక్రమాలను తీసుకొని స్థానిక శాసనసభ్యులను తప్పకుండా అందులో భాగస్వాములను చెయ్యాలి రెండవది ఉమ్మడి జిల్లాలకు ఇన్చార్జ్ మంత్రులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్క ప్లేస్ లో వాళ్ళు ఖచ్చితంగా అటెండ్ కావాలి రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో జిల్లా ఇన్చార్జ్ మంత్రులు కూడా ఫర్ ఎగ్జాంపుల్ మహబూబ్ నగర్ జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీలు ఉన్నాయి ఆ జిల్లా ఇన్చార్జ్ మంత్రిగా ప్రతి అసెంబ్లీలో ఒక మండలం ఒక దగ్గర ఎక్కడో ఒక దగ్గర అంటే పద్నాలుగు ప్రోగ్రాంలు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఖచ్చితంగా అక్కడ పార్టిసిపేట్ చేయాల్సిందే ఆ కార్యక్రమాలని కలెక్టర్లు కోఆర్డినేట్ చేసుకోవాలి ఒక నియోజకవర్గం రెండు మూడు జిల్లాలలో కూడా ఉంటుంది కాబట్టి ఎక్కడ పెడుతుండో ఒక దగ్గర పెట్టినప్పుడు రెండో కలెక్టర్కు వాళ్ళు ఇంటిమేషన్ ఉండాలి కోఆర్డినేషన్ ఉండాలి ఈ కోఆర్డినేషన్ చేయాల్సింది ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సింది ఇది ఏ మండలంలో అంటే బాగుంటుందో నిర్ణయం తీసుకోవాల్సింది కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ లోకల్ ఎమ్మెల్యేని అడిగి వాళ్ళు ఎక్కడ అడుగుతారు ఎట్లీస్ట్ నియోజకవర్గానికి ఒక దగ్గర ఇన్ఛార్జ్ మినిస్టర్ పార్టిసిపేట్ చేస్తే ప్రజలకు పూర్తిగా సమాచారం చేరుతుంది ప్రభుత్వం రేషన్ కార్డు ఇస్తుంది అని దాన్ని పూర్తి స్థాయిలో డిజిటల్ కార్డు వచ్చడానికి సమయం పడుతుంది కాబట్టి ప్రింటెడ్ కార్డు నుంచి ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకొని రావాలి ఈ సందర్భంగా కలెక్టర్లు అన్ని మండలాలు తిరగాల్సిందే ప్రతి మండలంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యేతో పాటు కలెక్టర్లు అడిషనల్ కలెక్టర్లు పాల్గొనాలి ప్రతి మండలం మీరు మీ మండలాన్ని రోడ్ మ్యాప్ చేసుకొని ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పది తారీఖు దాదాపుగా పదిహేను పదహారు రోజులు ఉంటుంది మీకు ఏ జిల్లాలో కూడా ఎనిమిది మండలాలు పది మండలాలు పదిహేను మండలాలు ఇరవై మండలాలు రోజుకి రెండు మండలాలు పెట్టుకుంటే కూడా పదిహేను రోజులల్లో మీరు ముప్పై మండలాలలో తిరగవచ్చు ఎక్కడైనా కొంచెం అధికంగా ఉంటే మూడు పెట్టుకోండి పక్కన పక్కన మండలాలు మూడు కార్యక్రమాలు చేసుకోవడం కూడా పెద్ద విషయం కాదు కింద ప్రతి మండలానికి ఒక ఒక డిజిగ్నేటెడ్ ఆఫీసర్కు బాధ్యత ఇవ్వండి అదే రెవెన్యూ ఆఫీసరా ఎంఆర్ఓ తహసీల్దారా లేకపోతే ఎవరిని ఇస్తారు ప్రతి మండలానికి ఒక అధికారి నుంచి ఆ మండలంలో ఇంటి కార్డు ఇస్తుండ్రు కొత్త ఎన్ని ఇస్తుండ్రు పేర్ల తొలగింపు పేర్ల కొత్తగా నమోదు చేసుకుని అన్ని డీటెయిల్స్ కూడా అక్కడ మీరు అక్కడ వాళ్ళకి చెప్పాలి ప్రజలకు వివరించాలి కార్యక్రమం తీసుకొని ఇది పెద్ద ఎత్తున తీసుకొని ముందుకు వెళ్ళాలి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు కూడా ఖచ్చితంగా దీన్ని పర్యవేక్షించాలి ఎందుకంటే దాదాపుగా మూడు కోట్ల పన్నెండు లక్షల డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మందికి ఈరోజు మనం సన్న బియ్యం ఇస్తున్నాము తొంభై ఆరు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల తొంభై తొమ్మిది కార్డు ఇప్పటి వరకు సో ఫ్యూచర్లో కూడా ఎట్టెట్ల ప్రజల అవసరాలు ఉంటే అట్లా కొత్త కార్డులు ఇచ్చుకుంటూనే పోతుంటాము కాబట్టి ఈరోజు సన్న బియ్యం ఇవ్వడం వల్ల రేషన్ కార్డు విలువ రేషన్ షాపు విలువ పెరిగింది దీన్ని ప్రజలకు మెట్టుక్లస్ గా చేరవేయాల్సిన బాధ్యత కలెక్టర్లనే కలెక్టర్లు కింద కార్యాచరణ చేసుకొని లోకల్ ఎమ్మెల్యేలకు ఇంటిమేషన్ ఇవ్వండి ఈ కలెక్టర్లని ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు పర్యవేక్షణ చేసి వాళ్ళందరితో కూడా మెట్క్లస్ గా దీన్ని చేయించాలి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇరవై తారీఖు నుంచి మీరు ఒక షెడ్యూల్ వేసుకొని ఈ లోపల ఇన్ఛార్జి మంత్రులు కూడా మీ పరిధిలోకి వచ్చే జిల్లా కలెక్టర్లతో మీరు మళ్ళీ ప్రత్యేకంగా జిల్లాలనే పోయి సమీక్ష సమావేశం పెట్టుకోవాలి అన్ని జిల్లా హెడ్ పాత హెడ్ క్వార్టర్స్ ఏమైతున్నాయో ఫర్ ఎగ్జాంపుల్ నల్గొండ అంటే నల్గొండ హెడ్ క్వార్టర్స్కి వెళ్తే అన్ని జిల్లాల కలెక్టర్లను అక్కడికి పిలుచుకోండి వాళ్ళకు ఒక డైరెక్షన్ ఇవ్వండి ఎక్క ఎక్కడ చేయాలనేది ఖమ్మం ముంబడి జిల్లా ఉంది ఖమ్మం హెడ్ క్వార్టర్స్లో కార్యక్రమం తీసుకోండి ఖమ్మం హెడ్ క్వార్టర్ కలెక్టర్ బాధ్యత ఇన్ఛార్జ్ మంత్రి గారిని మిగతా కలెక్టర్లను పిలిచి కోఆర్డినేట్ చేసుకునేది ఇట్ ఈజ్ లైక్ దట్ వరంగల్ కానీ ఏదైనా కరీంనగర్ కానీ హెడ్ క్వార్టర్స్ కలెక్టర్ పాత ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్ కలెక్టర్ మిగతా కలెక్టర్లతో సమన్వయం చేసుకోవాలి ఆ జిల్లా మంత్రులతో సమన్వయం చేసుకోవాలి ఇన్ఛార్జ్ మంత్రులతో సమన్వయం చేసుకొని మీరు కార్యాచరణను తీసుకొని ఈ నెల ఇరవై ఐదు నుంచి వచ్చే నెల పది తారీఖు లోపల టోటల్గా మీరు స్కెడ్యూల్ వేసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ మండలికి ఒక ఆఫీసర్ని బాధ్యత చేసి మీరు కార్యాచరణ చేసుకొని ఈ జిల్లా ఇన్చార్జ్ మంత్రి ప్రతి నియోజకవర్గంలో ఒక ఏదో ఒక దగ్గర పార్టిసిపేట్ చేస్తాడు కార్యాచరణ చేసి హెడ్ క్వార్టర్స్ కలెక్టర్ కోఆర్డినేట్ చేయాలి లేకపోతే ఏమవుతుందంటే ఎవరిని ఎవరిని కోఆర్డినేట్ చేస్తున్నారు ఎవరు పర్యవేక్షిస్తున్నారు ఎవరు కోఆర్డినేట్ చేస్తున్నారు ఏం జరుగుతుందో కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే ఇది ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రజలకు క్లియర్గా చెప్పండి రేషన్ కార్డు పంచడం అనేది నిరంతర ప్రక్రియ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మిగతా సీజనల్ వ్యాధులు కానీ రోజు మనం తీసుకునే నిర్ణయాలు కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్లు సాగునీటి ప్రాజెక్టులు ఉంటే నీళ్ళకు సంబంధించి కానీ వర్షాల వల్ల వచ్చిన ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా సమీక్ష చేసినప్పుడు కలెక్టర్ల సమీక్షలో ఇన్ఛార్జ్ మినిస్టర్స్ అందరూ కూడా ఈ అన్ని విషయాలను ఈరోజు మనం ఐదు విషయాలను నేనైతే వేసుకున్నా ఎక్కడికక్కడ లోకల్గా మీరు కూడా మళ్ళీ ఇన్ఛార్జ్ మినిస్టర్స్ కూడా వీటిని సమీక్ష చేయాలి అంటే భారీ వర్షాల విషయంలో కావచ్చు హెల్త్ విషయంలో కావచ్చు వ్యవసాయం విషయంలో కావచ్చు నీటి పారుదల శాఖ నీళ్ళని అంటే వాటిని ఏ విధంగా ఒడిసి పట్టుకోవాలి ఏ విధంగా మనము వినియోగించుకోవాలి కావచ్చు అదేవిధంగా సివిల్ సప్లైస్ రేషన్ కార్డు ప్రధానంగా ఈ ఐదు అంశాలకు సంబంధించి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రులు వాళ్ళ సమీక్ష సమావేశాలలో ఒక ప్రణాళిక తయారు చేసుకొని కలెక్టర్లందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి ఆ కలెక్టర్లు కింది ఉద్యోగస్తులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి జాయింట్ కలెక్టర్ కానీ అడిషనల్ కలెక్టర్ కానీ డిస్టిక్ లెవెల్ ఆఫీసర్లను కూడా ఈచ్ అసెంబ్లీకి ఒకరిని బాధ్యులను వేయాలి నేను సిఎస్ గారు కూడా ఆదేశాలు ఇస్తున్నా నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి నూట పంతొమ్మిది మంది ఆర్జీఓ ఆ పైన నుండి అధికారులను ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్కరిని బాధ్యత వేయాలని వాళ్ళ బాధ్యత ఆ నియోజకవర్గంలో ఉండే అన్ని మండలాలలో కార్యక్రమాలు తీసుకునేటట్టు అందరికీ రేషన్ కార్డులు చేరేటట్టు అక్కడ ఉండే ఇష్యూస్ ఏమైనా ఉంటే వాళ్ళు పరిష్కరించుకునేటట్టు అదేవిధంగా సాగునీటి పార్తల హెల్త్ సెక్రటరీ ఇరిగేషన్ సెక్రటరీ సివిల్ సప్లైస్ కమిషనర్ డిజాస్టర్ మేనేజ్మెంట్కు సంబంధించి స్పెషల్ చీఫ్ సెక్రటరీ నుంచి మొదలు పెడితే ఎస్డిఆర్ఎఫ్ ఈ మున్సిపల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా మీరు ఇంటర్నల్ ఒక రివ్యూ పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు మీ కోఆర్డినేషన్ ఉండాలి ఈ అధికారులు ఒక వాట్సాప్ గ్రూప్ కానీ ఏదైనా పెట్టుకోండి తర్వాత వెదర్ ఫోర్కాస్ట్ కూడా నేను కలెక్టర్లకు స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా వెదర్ ఫోర్కాస్ట్ తీసుకొని మూడు గంటల ముందే మీరు అప్రమత్తం చేయొచ్చు లోకల్ ఉండే అధికారులను కానీ ఏమైనా కానీ రైతులు ఏమైనా పంటలు కానీ ఏదైనా రోడ్డు మీద ఉన్నా ఏదైనా ఉన్నా కొత్త ఈ ప్రాంతంలో వర్షం ఇంత పర్సంటేజ్ పడబోతుంది జాగ్రత్త కలెక్టర్లు అప్రమత్తం చేస్తే కింది అధికారులను ఒకవేళ హెవీ రేంజ్ ఉంటే అనౌన్స్మెంట్ చేయించండి మీరు అప్రమత్తం చేయడం ద్వారా నష్టాన్ని నివారించవచ్చు మీరు అప్రమత్తం చేయడం ద్వారా ప్రజల్ని జాగ్రత్త పడవచ్చు ముందే కొంచెం ఒక గంట ముందుగా ఇంటికి చేరుకున్నారంటే ప్రాబ్లం ఉంటుంది వర్షంలో ఉన్నారంటే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది ఇతర సమస్యలు కూడా వస్తాయి కాబట్టి మీరు వీటన్నిటికి సంబంధించి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి కూడా మీకు వేగవాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తారు ఇమ్మీడియట్గా కలెక్టర్స్ ఏదైనా ఇష్యూ ఉంటే కూడా కమాండ్ కంట్రోల్కి డిపెండ్ చేయండి అక్కడ కంప్లీట్ వ్యవస్థని మనం రద్దు చేస్తున్నాం ఇంకా దాన్ని అంటే ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాం కమాండ్ కంట్రోల్తో కూడా కనెక్ట్ కావాలి కలెక్టర్ ఇవన్నీ చర్యలు తీసుకోవాలి దీనికి సంబంధించి సిఎస్ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలి సిఎస్ఆర్ గారి తర్వాత సిఎస్ గారి తర్వాత పేసీలో ప్రతి అధికారికి రెండు రెండు జిల్లాలు ఉన్నాయి ఆ అధికారులు కూడా రెండు జిల్లాలకు సంబంధించిన ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో ఇంట్రాక్ట్ కావాలి మీరు ఒక గ్రూప్ పెట్టుకొని వాట్సాప్ గ్రూప్ ఏదైనా పెట్టుకొని ఎప్పటికప్పుడు ఇష్యూస్ అందులో పెట్టడం ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా క్లారిటీ కావాలంటే తీసుకోవాల్సిన అవసరం ఉంది ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఎవరు నిర్లక్ష్యంగా ఉన్నా ఆస్తి నష్టం ప్రాణ నష్టం ఏదైనా జరిగితే ఎంతటి అధికారైనా ఉపేక్షించకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది రైతులకు ఏమాత్రం నష్టం జరిగినా పేద ప్రజలకు ఏమాత్రం నష్టం జరిగినా ముఖ్యంగా ట్రైబల్ ఏరియాస్లో ఆదివాసీ లంబాడర్సు ఇతర గిరిజనులకు ఏదైనా నష్టం జరిగిందంటే మాత్రం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అందుకే అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉండి ఏదైనా పాల్గొనలేని పరిస్థితిలో ఉండి వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఎవరైనా ఏర్పాటైనా చేస్తారు సీఎస్ గారు దాన్ని చేసుకోండి యూరియా మీద కూడా క్లియర్గా దృష్టి పెట్టండి డీలర్లు అందరు కూడా ఏ డీలర్ దగ్గర ఎత్తుందో కూడా పర్యవేక్షించండి ఎందుకంటే నిన్నమన్నా రోజు వినిపిస్తున్న సమస్య యూరియా సమస్య కాబట్టి దీన్ని క్యాజువల్గా స్టాక్స్ ఉన్నా కూడా సమస్య లాగా వినిపిస్తున్నది కాబట్టి స్టాక్స్ ఉన్నాయి మీకు ఇబ్బంది లేదా అనేది కూడా రైతులకు ఒక అవగాహన కల్పించే విధంగా కార్యాచరణ తీసుకొని అన్ని చర్యలు తీసుకోండి ఏదైతే గవర్నమెంట్కి ఏమైనా చెప్పదలుచుకున్నా అధికారులు అందరూ అందుబాటులో ఉంటారు కన్సర్న్ మినిస్టర్స్ ఉంటారు మీ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్స్ ఉంటారు మీకు ఎవరికి ఏమి క్లారిటీ కావాలన్నా ఇన్స్ట్రక్షన్స్ కావాలన్నా పైలకి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న కలెక్టర్స్కి వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకు మంత్రివర్గ సహచారులకు ఉప ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ధన్యవాదాలు